హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి కేజీ చికెన్ తోటి నిల్వ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది చూపిస్తానండి. చాలా ఈజీ ప్రాసెస్లో చేసేసుకోవచ్చు. ఇది ఒకసారి చేసుకున్నారు అంటే 2 నెలలు మినిమం ఉంటుంది. మరి దాని ప్రాసెస్ ఏంటి అనేది చూసేద్దాం, వచ్చేయండి. నేను చికెన్ పచ్చడి కోసం కేజీ చికెన్ అనేది తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ప్యాన్ పొయ్యి వెలిగించుకొని ప్యాన్ హీట్ చేసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని ఆయిల్లో హీట్ అయిన తర్వాత మా చికెన్ ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ ముక్కలు అనేది వేసేసుకోవచ్చు. మీరు కావాలంటే విడిగా ఒకసారి చికెన్ అనేది బాయిల్ చేసుకొని అప్పుడు ఫ్రై చేసుకోవచ్చు. ఏదైనా ఒకటే టైం కదా అని చెప్పేసి నేను డైరెక్ట్ నూనెలో వేసి వేయించేస్తున్నాను అనమాట. కావాలంటే అలా కూడా వేయించుకోవచ్చు మీరు. నేను కేజీ చికెన్ని 2 సార్లుగా వేయించుకుంటున్నానండి. రెండోసారి వేయించుకునేటప్పుడు ముందు వేయించుకునేవి కూడా వేసేసుకుంటాను అనమాట. మీకు చూపిస్తాను నేను అది. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలండి. తీసేసుకొని మిగతా చికెన్ కూడా వేయించేసుకోవాలి. మరి ఓవర్గా కుక్ చేసుకోండి, ఎందుకంటే తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని వేయించుకుంటాం కదా, అప్పుడు ఇంకొంచెం ఫ్రై అవుతుంది ముక్క అనేది. అందుకని లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోండి. ఈ మిగతా చికెన్ కూడా వేసుకొని వేయించేసేసుకుంటున్నాను. ఇలా చికెన్ మొత్తం వేయించుకున్న తర్వాత దీనిలోకి 3 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇది కూడా గోల్డెన్ కలర్కి వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. అలా వేయించుకోకపోతే పచ్చడి అనేది నీసు వాసనలాగా వస్తుంది, పచ్చివాసనలాగా వస్తుంది అనమాట. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్నాము అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మాడిపోతుంది, అప్పుడు మాడి వాసన వస్తుంది. అలా మాడిపోయింది అంటే ఆ పచ్చడి టేస్ట్ అనేది మారిపోతుంది. సో అందుకని చెప్పేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత అది ఎంతవరకు వేయించుకోవాలంటే అది కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి, లేదంటే పచ్చడి అనేది నిల్వ ఉండదన్నమాట. అది బాగా వేయించుకొని పచ్చడి అనేది పట్టుకున్నాము అంటే 2 నెలల వరకు ఉంటుంది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది వేగిపోయిందండి, బాగా వేగిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకోవాలి. నేను ఈ గ్లాస్తో గ్లాసున్నర కారం అనేది తీసుకున్నాను. అలాగే ముప్పావు గ్లాస్ ఉప్పు అనేది తీసుకున్నాను. 4 టేబుల్ స్పూన్స్ గరం మసాలా అనేది తీసుకున్నాను.
ఈ వేసుకున్న మసాలాలన్నీ కలుపుకోవాలి ఒకసారి. వేడి మీద ఉన్నప్పుడే కలుపుకోవాలండి, చల్లారిపోతే మళ్ళీ ముక్కకు పట్టదు, కలవదు కూడాను. ఇలా కలుపుకొని పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇదిగోండి, పచ్చడి అనేది పూర్తిగా చల్లారిపోయింది. నేను మీడియం సైజు 4 నిమ్మకాయలు తీసుకొని నిమ్మరసం అనేది పిండేసుకుంటున్నాను. పిండేసుకొని కలిపేసుకోవాలి. ఇలా నిమ్మరసం అంతా కలుపుకొని ఒక ఎయిర్టైట్ గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో దేనిలో అంటే ఏది వీలుగా ఉంటే దానిలో నిల్వ చేసుకోవటమేనండి. ఇంతేనండి, చాలా సింపుల్గా చికెన్ పచ్చడి అనేది రెడీ అయిపోయింది. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my channel. Thank you for watching.